హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పుట్నాల పప్పు లడ్డూలండి. చాలా బాగుంటుంది ఇది, ఎంతో టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇట్లా ఈజీగా చేసుకుని పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తినేయచ్చు కదా. ఎంతో హెల్దీ అయిన లడ్డూలు కదా ఇవి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం దీనికోసం బెల్లము ఇట్లా సన్న సన్నగా తురుముకోవాలండి. నేను ఇట్లా చాకుతో కట్ చేస్తూ ఉండా, మీకు తురిమేది ఉన్నా కూడా తురుముకోవచ్చు. ఇట్లా మొత్తము కట్ చేసుకునేసి మనకి ఎంత కావాలో అంత వేసుకునేద్దాం. మార్కెట్లో మనకి ఇప్పుడు బెల్లం పౌడర్ కూడా దొరుకుతుందండి, అదైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకునేసి ఇందులో మనం ఒక కప్పు పుట్నాలు వేసుకునేద్దాం. నేను ఒక కప్పుతో చూపిస్తూ ఉన్నానండి. ఒకవేళ మీరు ఎక్కువగా తీసుకోవాలంటే రెండు కప్పులతో అయినా చేసుకోవచ్చు, రెండు కానీ మూడు కానీ తినేదాన్ని బట్టి. ఇట్లా మొత్తం బాగా మంట మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయ్యేదానికి పెద్దగా టైం కూడా పట్టదు కదా, రెండు మూడు నిమిషాల్లో అయితే బాగా ఫ్రై అయిపోతాయి. ఇవి మనకి కొంచెం కలర్ చేంజ్ అయిందంటే సరిపోతుందండి. ఇట్లా ఫ్రై చేసుకునే దానివల్ల తినేప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇట్లా చూసారు కదా, ఇది మనకి బాగా ఈ కలర్ వచ్చేసింది. ఇట్లా వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇవన్నీ మనం తీసి ఒక ప్లేట్లో వేసుకునేసి ఇదే ప్యాన్లో మనం ఒక అరకప్పు నువ్వులు వేసుకునేద్దాం. ఈ పుట్నాల లడ్డూలలో నువ్వులు వేసుకునేస్తే చాలా బాగుంటుంది. నువ్వులు వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. నువ్వులు కూడా మన ఒంటికి చాలా మంచిదండి, కాబట్టి నువ్వులతో కూడా చేసుకోవచ్చు. నువ్వులు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇది కూడా ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. ఇట్లా ప్లేట్లో పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి ఏ కప్పుతో అయితే మనం పుట్నాలు తీసుకున్నామో ఆ కప్పుకి ముక్కాలు కప్పు అండి. ఇది కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా తక్కువ తినాలంటే ఇంకా కొంచెం తగ్గించుకోవచ్చు. ఇందులో ఒక రెండు స్పూన్లు నీళ్లు వేసుకునేసి మనకి ఈ బెల్లం కరిగేంత వరకు మంట అనేది మీడియంలో పెట్టుకునేసి ఈ బెల్లం మనం బాగా కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఈ బెల్లం కలర్ చేంజ్ అయిపోతుందండి. కాబట్టి ఇట్లా మంట మీడియంలో పెట్టుకునేసి బెల్లం అంతా కరిగేలాగా ఇట్లా గరిటతో తిప్పుకుంటూ బాగా కలబెట్టుకునేస్తే తొందరగా కరిగిపోతుంది. ఇట్లా మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం దీన్ని ప్యాన్లో వేసుకునేద్దాం. ఇట్లా వడపోసుకునేది పెట్టుకునేసి దీన్ని మొత్తం ఇలా వేసుకోవాలి. నాకైతే ఈ బెల్లంలో ఎటువంటి నలగలు లేవండి, మీకు చూపించే దానికోసం చేస్తూ ఉన్నాను. మొత్తం ఫ్రెష్ బెల్లమే ఇది. మొత్తం వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి మనం బాగా పాకం వచ్చేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకునేసి బాగా పాకం రానిచ్చుకోవాలి. మనకి నువ్వులుండలకు కానీ ఈ పుట్నాల లడ్డూలకు కానీ శనక్కాయ దీనికి కానీ ఈ పాకం అనేది బాగా రావాలండి. అప్పుడే మనకి తినేకి కూడా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా మధ్య మధ్యలో ఒకసారి మనము చెక్ చేసుకుంటా చూసుకుంటూ ఉండాలి పాకాన్ని. నీళ్ళల్లో వేస్తేనే మనకి జారిపోతూ ఉంది కదా, అంటే మనకి ఇప్పుడు పాకం రాలేదని. ఇంకా రెండు నిమిషాలు దీన్ని బాగా ఇట్లా కలబెట్టుకునేసి బాగా కొంచెం పాకం ముదురు పాకం వచ్చేంత వరకు దీన్ని ఇట్లే కలబెట్టుకోవాలండి. మరీ అంత ముదురుది కాకుండా మరీ అంత లేతది కాకుండా ఒక ఒకలాగా రావాలి పాకం అనేది. దీన్ని మరీ ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇంకొకసారి చెక్ చేసుకునేద్దాం.
ఇలా మనం నీళ్ళల్లో వేయంగలోనే మనకి పాకం వచ్చిందా లేదా అనేది తెలిసిపోయింది కదా. వేసిన వెంటనే మనకి అది రౌండ్గా అయిపోయింది. ఇట్లా వస్తే మనకి కరెక్ట్ పాకం అండి. ముందు వేసినప్పటికి ఇప్పటికి మనకి తేడా తెలుస్తుంది కదా. ఇంతే అండి, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు వంపేసి కూడా మీకు చూపిస్తాను. ఇది మనకి ఇట్లా గిన్నె కొట్టినామంటే టంగ్ టంగ్ అని సౌండ్ వస్తుంది. అది మనకి కరెక్ట్ పాకము. ఇప్పుడు ఇందులో మనము ఒక అర స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి వేసుకునేద్దాం. నెయ్యి వేసుకునే దానివల్ల బాగా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఒక స్పూన్ కూడా నెయ్యి వేసుకునేసి దాన్ని కూడా ఇట్లా బాగా కలబెట్టుకునేద్దాం. ఇది మొత్తం బాగా ఇట్లా కలబెట్టుకునేసిన తర్వాత మనము వేయించి పక్కన పెట్టుకునేసినాం కదా పుట్నాలని, నువ్వుల్ని, అవి మొత్తం వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకునేసి ఈ బెల్లం పాకం అంతా దీనికి పట్టేలాగా బాగా కలబెట్టుకోవాలండి. ఈ బెల్లం పాకం బాగా పట్టేలాగా కలబెట్టుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. మొత్తం ఇట్లా బాగా పట్టింది కదా పాకం అనేది దీనికి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఒక ప్లేట్లో నెయ్యి రాసుకునేసి ఇది మొత్తం ఆ ప్లేట్లో వేసుకునేద్దాం. మనము ప్లేట్లో నెయ్యి రాసుకుని ఇది వేసేదానివల్ల లడ్డూలు చుట్టేకి తీసుకుండేకి ఈజీగా ఉంటుంది. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని గరిటతో అటు ఇటు కొంచెం అట్లా అన్నామంటే కొద్దిగా చల్లారుతుంది. మనం ఇది సైడ్ సైడుని తీసుకొని లడ్డూలు చుట్టినామంటే సెంటర్లోది ఆ లోపల కొద్దిగా చల్లారుతుందండి. ఇది చల్లారిన తర్వాత మనకి ఉండలకి రాదు కాబట్టి వేడి మీదనే ఇది ఉండలు చుట్టుకోవాలి. కొద్దిగా చేతికి ఇలా తేమ చేసుకునేసి ఈ లడ్డూలు చుట్టుకునేస్తే ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే స్పీడ్గా చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు ఎక్కువగా చేసుకుంటేట్టుగా అయితే మీకు మళ్ళీ ఇది గట్టిగా అయిపోతుంది అనుకున్నప్పుడు ప్యాన్ మీద మళ్ళీ ఇది వేసుకునేసి కొద్దిసేపు అట్ట తల కలబెట్టినామంటే మనకి ఇది మళ్ళీ పాకం వస్తుందండి. అప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు. ఇట్లా తక్కువగా చేసుకునే వాళ్ళు అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం నేను లడ్డూలాగా చుట్టుకునేసిన. నేను తీసుకున్న కప్పు పుట్నాలకి నాకు కరెక్ట్గా పన్నెండు లడ్డూలు వచ్చినాయండి. ఇలాంటి లడ్డూలు చేసుకునేప్పుడు మనం పుట్నాలు కానీ నువ్వులు కానీ ఇలా పల్లీలు కానీ పాకం అనేది కరెక్ట్గా వస్తే మనకు లడ్డు ఇలా వస్తుందండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇవి సాయంత్రంగా స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి వస్తానే ఇవ్వచ్చు, మనం కూడా తినచ్చండి. మన చేతులతో మనం చేసుకునేటి ఎంతో హెల్తీగా ఉంటుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి.